మనకు రెంట్ స్టార్ట్ అయిన తర్వాత మనకి ఇన్కమ్ జనరేట్ అవుతుంది. వాళ్ళందరికీ మూడేళ్లకో రెండేళ్లకో మన పైసలు ఇస్తామని చెప్పి ఒక అందరు పెద్ద మనుషులతో ఒక కమిటీ వేసి మేమందరం ఇన్కమ్ జనరేట్ కాగానే లేదంటే ఫండింగ్ రాగానే మేము అన్ని ఇచ్చేస్తామని చెప్పి ఒకటి రాసుకొని వాళ్ళందరికీ ఇస్తూ వాళ్ళకు రెండేళ్ళు మూడేళ్ళ ఒక మంచి బాధ్యత కలిగినటువంటి ఒక ఇండెమ్నిటీ తీసుకొని వాళ్ళకు చెప్పినట్టు చెప్పినట్టు చేస్తే బాగుంటుంది. లేదంటే ఇయ్యలేదనుకో వ్యవస్థ మీద నమ్మకం పోతుంది, కులం మీద నమ్మకం పోతుంది, ఫంక్షన్ హాల్ మీద కూడా నమ్మకం పోతుంది, మళ్ళీ రారు. కాబట్టి ఇదే మాట ఒక మనిషి, ఇప్పుడు మీరు సంఘంలో ఎంతో మంచి పేరున్న వ్యక్తి, మీరు మీతో పాటు అక్కడ అందరు కూడా ఒక మంచి, మీరు ఒక్కసారి ముందుకు అంటే అందరు కూడా ముందుకు వస్తారు. వాటి బాధ్యత మీరు తీసుకొని మా గంగన్నను ఎంకరేజ్ చేసుకొని ఒక కమిటీ ఏర్పాటు చేసుకొని దాంట్లో మంచిగా తిరిగేటోళ్ళు ఒక ముగ్గురు, డబ్బులు మంచిగా తృణప్రాయంగా అను అనుకునే వాళ్ళు ఒక ముగ్గురు, ప్లస్ టైం ఇచ్చేటోళ్ళు ఒక ముగ్గురు, నాలెడ్జ్ ఉండి వ్యూహాత్మకంగా పోయేటోళ్ళు ఒక ముగ్గురిని, ఒక పది పన్నెండు మంది మీకు ఎంత కనెక్ట్ అయితే అంతమందిని చేసి ముందుకెళ్తే అవుతుంది తప్ప లేకపోతే.